Chola మహారాజు కాలంలో అండి, ఇప్పుడు ఇవి కాదు, చోళులు తయారు చేశారు అవి. ఆ లిపి కూడా దాని కింద ఉంది. ఒక్కొక్కటి ఇంచుమించు 200 కేజీల విగ్రహాలు అవి. అంత గొప్ప విశేషమైన విగ్రహాలు ఆ రోజుల్లో ఎంతమంది మహారాజు.
రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభి రామ రామ సీతా రామ రామ పట్టాభి రామ రామ సీతా రామ రామ కోదండ రామ రామ పట్టాభి రామ రామ సీతా రామ రామ కోదండ రామ. పతి రామ నివేదతి రామ సీతాపతి రామ
లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే పంచమే శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. మాంగళ్యధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్య శుభఫలావాప్తిరస్తు. సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. మాంగళ్యధారణ ముహూర్తస్తు.
రామచంద్ర ప్రభుకి సీతామాయికి.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సత్యమధీమహి పశూనాం రూపమన్నస్య శ్రీశ్రయతాం మయి యథాహభస్యాదుపగోస్త్రియై పుమానే స్త్రీతృప్యతి భువోసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్త్యాది యజ్ఞస్య కామ్యః ప్రియః తదామేత్యగ్నిర్వదతి వాయురాహ తద్ హం తేతి సత్యం చంద్రమా సత్యమో విధి ఆభస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా.
ప్రజామేకామస్తముద్ధతా. ప్రజలంతా క్షేమంగా ఉండాలి అని చెప్పేసి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సీతారాముల వారికి తలంబ్రాలు పోస్తూ ఉన్నారు.
శ్రీ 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 సీతారామచంద్ర స్వామి ప్రభు కీ
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెళ్లి కూతురు.
రమణ గోవింద హరి.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెళ్లి కూతురు. పేరుగల జవరాలే పెళ్లి కూతురు, పేరుగల జవరాలే పెళ్లి కూతురు. పెద్ద పేరుల ముత్యాల జడ పెళ్లి కూతురు. పేరంటాల నడిమి పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు. నువ్వు పేరుకు ప్రసిద్ధువవి పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెళ్లి కూతురు.
పశవో మేకామస్సముద్ధతాం. పశువులు పక్షులు ఇటువంటి కూడా ఆనందంగా ఉండాలి చెప్పి సీతారాముల వారికి తలంబ్రాలు పోస్తూ ఉన్నారు. ప్రజా
పశవో మే కామః సమృద్ధ్యత.
బిరుదు పెండము పెట్టే పెళ్లి కూతురు బిరుదు పెండము పెట్టే పెళ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెళ్లి కూతురు. తిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, తిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పతి పెరవేసినిదిగో పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు. పెట్టనే పెద్ద తురుము పెళ్లి కూతురు,
అని చెప్పి సీతారాముల వారి తలంబ్రాలు పోస్తున్నారు.
పెట్టనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు గట్టే పెళ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను పెట్టిన నిదానమైన పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే.
శ్రేయో మే కామః సమృద్ధతాం. ధనధాన్యాలతో వర్ధిల్లుతూ ఆనందపేతంగా జీవించాలి ప్రజలందరూ కూడా అని సీతారాముల వారికి తలంబ్రాలు నాలుగోసారి పోస్తూ ఉన్నారు.
ఆనందమానందమాయని మా సీతమ్మ పెళ్లి కూతురాయని, ఆనందమానందమాయని మా సీతమ్మ పెళ్లి కూతురాయని, ఆనందమానందమాయని మా రామయ్య పెళ్లి కొడుకాయని, ఆనందమానందమాయని మా రామయ్య పెళ్లి కొడుకాయని, ఆనందమానందమాయని మా సీతమ్మ పెళ్లి కూతురాయని, ఆనందమానందమాయని మా సీతమ్మ పెళ్లి కూతురాయని, ఆనందమానందమాయని మా రామయ్య పెళ్లి కొడుకాయని, మా సీతమ్మ.
నీ పాద స్పర్శకి పరవశించిపోయే జగదానంద. శ్రీరయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ రామ అయోధ్య రామ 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 దశరథ రామ. మామకాభీష్టదాయ మహితమంగళం చారు కుంకుమోపేత చందనారు చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభగ మంగళం. రామదాస మృదుల హృదయ రామ సరసివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్య మంగళం. రామదాస మృదుల హృదయ రామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్య మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. దివ్య మంగళం శుభగ మంగళం దివ్య మంగళం. రామచంద్ర ప్రభువుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రియః
ఓం ధాతా పురస్తాద్యముదా జహార
చక్రప్రవిద్వాన్ ప్రవిశశ్చతస్రః
తమేవం విద్వానమృత ఇగ భవతి.
నాన్యః పంథాయనాయ విద్యతే.
సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వసంభవం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
విశ్వదః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణగం హరో.
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
విశ్వస్యాత్మేశ్వర గుంధాశ్వర
శోకవత్తన్వే పీతాభాస్వత్యనోపమా
తస్యాశిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. పాదాల దగ్గర వేయండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. వేయండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మ పెట్లు అవతల లాగండి, కొంచెం వెనక్కి వెనక్కి కొంచెం ఒక మూర వెనక్కి లాగేయండి. దండం పెట్టుకోయా, చెల్లెలు పుట్టాలని దండం పెట్టుకో.
చెల్లెలు పుట్టాలని
ప్రదక్షిణ చేయండి. యాని గాని బాబా జన్మానుదాజాతాంతా ప్రసన్న ప్రదక్షిణ పదే పదే బాబోహం బాబకర్మాహం బాబాత్మ పాప సంభవ ద్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సలాన్యథా శరణాద్వైవ సన్మాతస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన వైకుంఠనాథ సీతారామచంద్ర స్వామి ఆత్మ ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. ఇక్కడికి వచ్చి మా ఇద్దరు నమస్కారం చేసుకు. సీతారామచంద్ర స్వామి ప్రీతయే ఋగ్వేద పారాయణ ధారయ. అనువాకాలు ఏమవుతుంది?
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజో హోతారం ఓం హరి ఓం స్వస్తి.
సీతారామచంద్ర స్వామి దేవతా ప్రీతయే యజుర్వేద పారాయణ ధారయ.
ఓం భవ యజమానాయ.
శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి శ్రీరామ కళ్యాణానికి వచ్చినటువంటి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. అందరు కూడా భోజనం చేసి వెళ్ళాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి ప్రసాదాలు తీసుకొని భోజనం చేయాలని కూడా కోరుకుంటాను. Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరం ఒకసారి చెప్తాం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సీతారామ.